నా?
రాత్రి చెప్తా ఫోటోలు చూడకుండా.
నాలుగవ జతగా శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 27 సెకండ్లు పూర్తి చేసుకుని
లేదులే.
చేతులు తిరిగేసింది మహిళా కళాకారు.
మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చెప్పుల స్పందన పల్లేరుగా ముళ్ళున్నాయి.
వాటర్ ప్యాకెట్ లేవా? కుర్ర దడుపు, కుర్ర దడుపు.
ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ మరి. ఆహా మొట్టమొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట కట్ట. ఆహా రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బాగున్నాయి పల్లరేలు.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 25 సెకండ్ల ముందు నెల కొనసాగుతున్నాయి.
చంద్ర కింద పడే కాలు మెట్లేసుకున్నాడే కనుక్కున్నాడే ఆడ కాళ్ళు గుచ్చుకుంటున్నాయి.
తెలుగు మెట్టేసుకున్నారయ్యా.
21 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాములు వరదాయపల్లి వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రావడం లేట్ వచ్చాము కానీ రావడం మాత్రం పక్కా అండి. మంచి కాంపిటీషన్ జత జత. ఆహా ఆహా ఆహా.
ఏంటి ఇక్కడ ఫోన్ చేస్తాడు చూడకుండా?
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 48 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు. ఆహా
హలో చెప్పు.
మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి.
ఏం చెప్పురు ఫోన్లు చేసుకుంటా లైవ్ కట్ అవుతుంది,
ఇంకా ఐదవ నెంబర్ వారు బయలుదేరి రావాలా, ఆరవ జత సిద్ధంగా ఉండాలా?
లైవ్ కట్ అవుతుంది స్వామి, వినపరాకుండా పో.
ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు.
ఫోన్ వచ్చే లైవ్ కట్ అవుతుంది.
ఆహా ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 35 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గించే మూల ప్రతాప్ రెడ్డి గారు పోరాటం చేయాలి మరి. ఆహా మంచి ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఈ జత ఏడవ రౌండ్ లో 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ధర్మ సీనియర్లు
కేక, కేక! ఆహా, ఆహా, ఆహా! ఆహా! ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నారండి. మీ దగ్గర టచ్ మొబైల్ ఉంటే యూట్యూబ్ లేకి పోయి మిథున్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేయండి. ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా యూట్యూబ్ లో మళ్ళీ తిలకించవచ్చు, ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ఆహా, ఎక్కా ఎక్కా ఎక్కా.
ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. అలాగే ఒంగోలు జాతి గ్రూప్ షేర్ చేయండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 36 సెకండ్ల ముందంజలను కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. ఆహా
ఓల్డ్ కేటగిరీలో హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి.
ఎక్క ఆహా
MVSR bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి వీటి చిరునామా.
ఆహా ఎక్క ఎక్క ఆహా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 1 నిమిషం 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి. ఆహా ఎక్కా చావంటే భయపడ్డానికి గల్లీల్లో తిరిగే గుండా నా కొడుకు అనుకున్నారా? రాథోడ్ విక్రమ్ రాథోడ్. ఆహా ఎక్కా ఆహా.
కీల పోతారు డైలాగులో కీల పోతారు.
తదుపరి జత వారు బయలుదేరి రావాలా? ఐదవ జత వారు బయలుదేరి రావాలండి.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్లో 59 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా, ఆహా. కేక, కేక, కేక. ఆహా, కేకలు రావాలా మరి?
ఏ కుర్రాయే దీనికన్నా పెద్దది మొన్న వేసిన చేతి మీద.
భద్రం భద్రం.
బుజుగు దిగ కార్లో బ్యాలెన్స్ దొరకడంలే. జత జతకు ఒకరు పడతానే ఉన్నారు.
పక్కనే ఉండరు.
ఆహా, బుజుగు వాటం దిక్కలే.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20, హలో, 10 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 11వ రౌండ్ లో 46 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజారిటీ తగ్గింది మూల ప్రతాప్ రెడ్డి గారు. 50,000 రూపాయలు కట్టల కట్టలు తగ్గుతాయి, మళ్ళీ కైతే తగ్గుతాయి.
అన్న కమలాపురం తెలియదన్న, కంప్లీట్ అయిందో లేదో.
తగ్గితే మెజారిటీ తగ్గితే కట్టల కైతే తగ్గుతాయి. మళ్ళా పోరాటం చేయాలి మరి.
కమలాపురం అయిపోయింది
ఆహా,
తెలియదు. కమలాపురం తెలియదు.
ఐదవ జత వారు సిద్ధంగా వస్తున్నారండి.
ఎవరుంది వాళ్ళ?
నెలకుర్తి నాగయ్య నాయుడు గారు, గాజుగూడూరు గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీ వస్తున్నారు. ఆ విధంగా రావాలి జతలు. ఆ విధంగా వస్తే ఎన్నైనా చేస్తాం.
ఏంటా లాగు?
సర్లే.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 42 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
హాయ్ అన్న, చెర్లోపల్లి ఒంగోలు బుల్స్ హాయ్ అన్న.
ఆహా, పోరాటం చేయాలి మరి. 50,000 రూపాయల కట్ట సాధించాలంటే ఆషామాషా కాదు. ఆహా, ఆహా.
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 13వ రౌండ్లో కేవలం 35 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పౌరుషంతో తిప్పే మీసం మీద ఒట్టు, ప్రాణంగా చూసుకుని నా బిడ్డ మీద ఒట్టు. ఒక్క క్షణం నేను ముందు సచ్చినా మీసాలు పెంచి నా శవాన్ని పూడ్చమంటారా కొడకల్లారా? తదుపరి జత వారు సిద్ధంగా ఉన్నారండి. Thank you అన్న. సమయం కన్నా ముందుగానే ఇచ్చినందుకు కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదములండి. 14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 44 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తాడు వేసుకో, తాడు వేయండి. కమిటీ వలన ఎవరిని రానియద్దు మీరు. ఒక్కొక్కరు లేట్ అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు. కేక, కేక, కేక. కేకలు రాలా, జనాల్లో స్పందన విజిల్స్ రావాలి మరి. ఆహా, ఆహా.
మళ్ళీ వాళ్ళు పోయినాక తీసుకోవాలి.
ఆహాహాహా. 15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బయలుదేరి రావాలా. ఆరవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి. ఆహా! కేక! సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహాహా! కేక! ఆహా!
అబ్బో, కట్ట కాగితాలు అగ్గుతాండి హుషారు పడుతున్నారు. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆనంద్ కుమార్ అన్న హాయ్ అన్న.
భారీ మెజారిటీ. మరి సమయం 4 నిమిషాలు. మరి ఆహా,
అవునన్న, సీనియర్ మోస్ట్ రథసారథి అండి, మంచి రథసారథి మూల ప్రతాప్ రెడ్డి గారు, మైదుకూరు.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 8 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఎవరు నైట్ ప్యాంట్ వేసుకొచ్చుకుంటారు. నైట్ ప్యాంట్ వేసుకో, జీన్స్ ప్యాంట్ వేసుకోరాదు.
ఏమది?
ప్యాంట్ రాబట్టి ఎత్తుకుంటాయి. చూడు మదనన్న బాగా ఊహించుకుని నైట్ ప్యాంట్ వేసుకుంటాడు.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
సీనియర్ ఉండాలి, సీనియర్ బాయ్ పెద్ద ఇప్పుడు
ఎందుకు?
18వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 19 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ ముందంజలు కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అనంతపురం జిల్లా అకౌంట్లో ఉన్నటువంటి 50,000 రూపాయల కట్ట ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. గ్యారంటీ నా కథ చెప్పలేమండి. చివరి జత వరకు కూడా. ఆహా, సమయం 2 నిమిషాలు ఉన్నది.
ఇప్పుడు ఎంత 19 రోజు.
నా
ఇది బాగా ఎక్కించారు, బాగా ఎక్కించారు, బాగా ఎక్కించారు.
19వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి 3 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సరే మరి గట్టిగా అందరూ చప్పట్లు మరి విజయం. మైక్ బ్యాటరీ రెడీ పెట్టుకో అయిపోతుంది. ఆహా, ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. ఆహా, నాకు నేనే పోటీ, నాకు ఎవరూ లేరు పోటీ అని నిరూపిస్తాయా లేదా మరి వేచి ఉండాలా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది, చివరి నిమిషం ఉన్నది. ఆహా ఆహా ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజయ్ చప్పట్లు. సమయం 40 సెకండ్లు ఉన్నది.
బెచ్చాయి బెచ్చాయి
మీకు సమయం 30 సెకండ్లు.
5 సెకండ్లు పోతాయి, హుషారు.
దేవుని బెచ్చాయి
ఇది వస్తాయి.
ఏంది పూర్తి చేస్తుంది
సమయం 20 సెకండ్లు.
చూతుండు.
సమయం 15 సెకండ్లు.
బాగా
నా జిల్లా
బాగా
పెడతాయి పెట్టలేరు.
పక్కనేలే పక్కలే
పెట్టిరా పెట్టిరా.
వస్తుంది, పరిగెత్తాలే, నాకు అర్థమైంది.
2-3 సెకండ్లు ఉంటే
బాయ్
రోజు ఉందంటే
అవి బాగానే నడుస్తాయి. రాజోలుపేట
అవి కూడా బాగుంటాయి.
కాదు, నేను
గాజులు పెట్టేటండి
అయ్యే ఫస్ట్
అనుకుంటాను కాదు, 20 సెకండ్లు 15 సెకండ్లు ఏం తల్లి
ఈయనలే పెంపలటి ఈ పుల్లటి కూడా బాగానే
ఏంపలే ఏంపలే
అనుకుంటాడు మహేష్ అన్న.
గాజులు పెట్టటి
మహేష్ అన్న పోతాను అనుకుంటాడు పోయింది.
రాజోలుపేటే పని చెప్పేది. రాజోలుపేట రాజోలుపేట
గాజులు పెట్టటి
ఇదే ఇప్పుడు వచ్చింది అదే కదా,
బాగానే
అవి కాదు,
రాజారుపేట వచ్చింది ఇప్పుడు. అయ్యే
కాదులే. ఎన్నో కాడి, ఎన్నో కాడి?
అవి చాలా అవి కాదు. అవి 7 అవి 6 నెక్స్ట్ గాడి.
6 నెక్స్ట్ కదా.
7 వాళ్ళయా? దేవుని సిటీ ఏం లేదా?
దేవుడు లేదు ఏం లేదుగా.
దేవుని సీట్ లేదు.
8 వచ్చి ఉంది కంబైన్డ్ జత. ఇట్లా బాగా ఫాస్ట్గా వచ్చారు బాగా వీళ్ళు. స్కోర్ చెప్పంతలకి వచ్చారు. అట్లా రావాలి రికార్డు.
ఆయన పుట్టాడు చూడు, ఎట్టున్నాడు చూడు.
6, 7 కూడా కాంపిటీషన్ అంటావు.
అది అనంతపురం లాస్ట్ జత కూడా అనంతపురాన్ని
కాదు.
శ్రీ
బద్వేలి బాగానే ఉంటుంది అది కూడా.
కాశనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామ, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4185 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
గారు చూస్తారు, ఫోన్ చేస్తారు అవునా సమయం. నా ఆరుగడ అట్టే.
Okay friends, thank you, thank you for watching.
చేతి మీద పోయినాం.